కాకినాడ జిల్లా అనపర్తి నియోజకవర్గం పెదపూడి మండలం పైన గ్రామంలో సుపరిపాలనలో తొలిఅడుగు కార్యక్రమం మొదలైంది. పెదపూడి మండలం పైన గ్రామంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని ప్రారంభించి ఈ ఏడాది కాలంలో చేసిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను వివరించి ఇంటింటికి వెళ్లి ఈ ఏడాది కాలంలో చేసిన గ్రామాల్లో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు దాదాపుగా 4 కోట్ల 46 లక్షల రూపాయల కార్యక్రమంలో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఈ 11 సంవత్సరాల కాలంలో ప్రధాని మోదీ పాలనలో చేసిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు కరపత్రాలను అందించిన యువ నాయకులు నల్లమిల్లి మనోజ్ రెడ్డి. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పైన గ్రామంలో జరిగినటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల ద్వారా లబ్ధి పొందిన మొత్తం 4 కోట్ల రూపాయల 46 లక్షల రూపాయలు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అనపర్తి నియోజకవర్గంలో జరిగినటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల ద్వారా పొందిన లబ్ధి మొత్తం 160 కోట్ల 3 లక్షల రూపాయలు. రైల్వే శాఖ నుండి 292 కోట్ల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమం ద్వారా పొందిన లబ్ధి మొత్తంగా 452 కోట్ల 2 లక్షల రూపాయలు. ఈ కార్యక్రమంలో పెదపూడి మండల ఎన్డీఏ నాయకులు, పైన గ్రామ ఎన్డీఏ నాయకులు, కార్యకర్తలు, తెలుగు మహిళలు, అధికారులు పాల్గొనడం జరిగింది.
భద్రం గారికి అందుబాటులో ఉంటే నేను చెప్తారు. భద్రం గారు వస్తారు. ఉన్నాయా మీకు సమస్య?
బాబు బాబు చెప్పాను అది.
మీకు ఏముంటే చెప్తే చేయడానికి చూస్తాం. మరి అయితే భద్రం గారికి టచ్లో ఉంటే వచ్చినప్పుడు చెప్తారు.
జై జై నల్లమిల్లి మనోజ్ రెడ్డి గారి నాయకత్వం, మనోజ్ రెడ్డి గారి నాయకత్వం, రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం. జై నల్లమిల్లి, జై నల్లమిల్లి, జై నల్లమిల్లి. అనపర్తి అభివృద్ధికి సమర్థుడు, అనపర్తి అభివృద్ధికి సమర్థుడు, అనపర్తి అభివృద్ధికి సమర్థుడు, అనపర్తి అభివృద్ధికి సమర్థుడు. జై నల్లమిల్లి, జై నల్లమిల్లి, జై నల్లమిల్లి. మనోజ్ రెడ్డి గారి నాయకత్వం, మనోజ్ రెడ్డి గారి నాయకత్వం, మనోజ్ రెడ్డి గారి నాయకత్వం. జై నల్లమిల్లి. అభివృద్ధికి సమర్థుడు, అభివృద్ధికి సమర్థుడు.
ఏమైనా సమస్యలు ఉన్నాయా?
కాదమ్మా,
పంపదు కానమ్మా.
ఏదమ్మా
అదే.
మీకు పెన్షన్ వస్తుందా?
తల్లికి వందనం పడ్డాయమ్మా.
కాదమ్మా, చెప్తుంది వికలాంగుల పెన్షన్ వస్తుందా? ఎంత వస్తుంది? నీకెంత వస్తుంది?
ఆడికి వెళ్ళాం.
కాదు కాదు, ఇంత ముందు ఎంత వచ్చింది?
మీరు వెళ్ళండి అమ్మ. అలాగా.
3. మరి చంద్రబాబు నాయుడు గారు ఒకటే ఒకటే చేస్తున్నారా అమ్మా?
చేస్తున్నారండి, అందుకునే మిమ్మల్ని
అదే మీరు కూడా చేసే వాళ్ళకి టైం ఇవ్వాలి. కాదు, గత ప్రభుత్వం ఏం చేయలేదు, వాళ్ళని ఏం అడగలేకపోయారు. ఇప్పుడు మేము చేస్తున్నాం, మాకు కొంచెం టైం ఉంటే కొత్త ఇళ్ళ పట్టాలు వచ్చినప్పుడు పని పెట్టుకుని నేను అక్కడ తిరుగుతుంటే టైలర్ గారి దగ్గరికి వెళ్ళాలని తీసుకొచ్చాను. అంత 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 దూరం వచ్చిన వాళ్ళు మా కూడా తిరిగే వాళ్ళకి మేము చేయమా? కాదు, మీకు చెప్పేది ఇద్దరు ఎవరు?
ఇద్దరు అమ్మాయిలండి.
ఎవరు? ఆ అమ్మాయికి ఎంత పడింది? ఈ అమ్మాయికి ఎంత పడింది? ఇంతకు ముందు గవర్నమెంట్లో ఇద్దరికి పడిందా, ఒకరికి పడిందా? అది తేడా, అక్కడికి ఇక్కడికే తేడా.
కరెక్ట్గానే చేస్తున్నారు. ఆడికి అది చెయ్యాలి, మీరు వాళ్ళేమో నల్లలేడు, చేయలేడు. ఆ బిడ్డలు చూస్తే ఇద్దరు ఆడబిడ్డలు.
అవునమ్మా, కాదు చెప్పేదేనండి.
అదండి.
ఇప్పుడు గత 5 సంవత్సరాలకి ఏం అడగలేదు మీరు, అడగలేదు మీరు.
అడగలేదండి.
అడిగిన వాళ్ళు చేయరు, మీరు అడగకపోవడం కాదు.
చెయ్యరండి, మేము ఆ పార్టీలో లేం కదండి.
పార్టీలో ఉన్నా లేకపోయినా మీరు అర్హులు కాబట్టి వాళ్ళని అడిగిన కాదు, వాళ్ళు అడిగారు పోనీ, వాళ్ళు ఎవరికి ఇవ్వలేదు.
మాకు అర్హులండి. మాకు మీరు ఇస్తున్నారు.
మేము ఇస్తున్నాం కదా. మా కాదు, మరి మాకు టైం కావాలి కదా.
మా గుమ్మాల నాకు వద్దని వాళ్ళు
కాదు, గెలిచి ఎన్ని రోజులు అవుతుంది?
వద్దండి, మీరు మెరుగ్గా చెయ్యండి. ఇప్పుడు కంగారు ఏం లేదండి, నేను చెప్తున్నానండి అదండి.
మరి అదే కదా నేను చెప్పింది. పట్టుకోండి.
బాగా.